Hi friends, welcome to my channel. Meesho నుంచి గాజులు అయితే తెప్పించానండి. ఇప్పుడు ఇవి ఆన్లైన్లో కానీ ఇన్స్టాలో కానీ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇవి ఎలా వచ్చినాయి మీకైతే ఓపెన్ చేసి చూపిస్తానండి. బాక్స్ చూడండి ఫ్రెండ్స్, మనకైతే బాక్స్ అయితే ఎంత బాగా ప్యాక్ చేశాడు. గాజులు కదా, పగలకుండా కొంచెం మనకి నీట్గా ఉండాలని చూడండి ఎంత బాగా చేశాడండి. ధర్మకోల అట్ట కూడా పెట్టాడు చూడండి లోపల అయితేను. ఈ గాజులు అయితే ఇప్పుడు ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్లో Rain drop bangles అండి. అయితే ఇప్పుడు ఇన్స్టాలో హల్చల్ చేస్తున్నాయి ఫ్రెండ్స్ ఈ గాజులు అయితేను. చాలా రేటు ఉన్నాయండి ఇన్స్టాలో అయితేను. మీరు మీషోలో అయితే నాకైతే చాలా తక్కువ రేటుకి వచ్చినాయి. నేనైతే గోట్లు అయితే తెప్పించాను ఫ్రెండ్స్, డైలీ వేర్కి అయితే బాగుంటాయి అనేసి. గాజులు అయితే 24 వచ్చినాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క సెట్ అయితే నాలుగు నాలుగు వచ్చినాయండి. మల్టీ కలర్గా వచ్చినాయి, మామూలుగా ప్లెయిన్గా ఒకటే కలర్ వచ్చినాయండి. గాజులు అయితే చాలా బాగున్నాయండి. ప్యాకింగ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. బ్యాంగిల్ అయితే చూడండి ఎంత నీట్గా వచ్చినాయి, చాలా బాగున్నాయండి. అసలు షైనింగ్ చూడండి ఎంత బాగున్నాయో, కలర్ కానీ షైనింగ్ కానీ మల్టీ కలర్ కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ గాజులు అయితేను. మనకి డైలీ యూస్కి అయితే ఏ డ్రెస్ మీదకైనా వేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, పింకు, గ్రీను, మెంతి కలరు అవేమో ప్లెయిన్ ఇచ్చాడండి. మిగతా మొత్తము మల్టీ కలర్గా ఇచ్చాడు ఫ్రెండ్స్. పైన స్టోన్ చూడండి ఎంత బాగుందో, మనకి హ్యాండ్స్కి వేసుకున్నా కూడా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. మీకు కూడా కావాలంటే నేనైతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఏ డ్రెస్ల మీదకైనా కూడా చాలా బాగుంటాయండి. మనకి ఆఫీస్ వేర్ కూడా అట్లా ఒక సింగిల్గా చేసుకొని వెళ్ళి వాచ్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అన్ని శారీస్ మీదకైతే సెట్ అవుతాయండి. ఇద్దరు ఉండి అట్లా తీసుకున్నా కూడా బాగా సెట్ అవుతాయి ఫ్రెండ్స్, ఒకరికే ఎందుకు అనుకున్నా కూడాను. చాలా బాగున్నాయండి గాజులు అయితేను. చూడండి ఫ్రెండ్స్, స్టోన్ వచ్చేళ్ళకి మనకి హ్యాండ్స్కి వేసుకున్నా కూడా ఎంత లుక్ ఉందో చూడండి. ఇవే కాదండి, మన డజన్ లెక్క మన శారీస్ మీదకి వేసుకుంటాం కదా గాజులు, అవి కూడా ఉన్నాయండి. మీకు అవి కూడా నేనైతే లింక్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే అవి కూడా తీసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.